హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది పౌర్ణమి తర్వాత రోజండి. ఇంకా పొద్దున్నే అయితే ఇల్లు గుమ్మాలు తుడిచేసుకొని కొంచెం అంట్లు ఉంటే అంట్లు కూడా తోముకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదానికి అయితే ముందు రోజు లడ్డూలు చేశాను కదా, ఇంకా లడ్డు అయితే పెట్టుకొని పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్కనైతే రైస్ పెట్టాను, ఇంకో పక్కనైతే పప్పు ఆనపకాయ వేసాను అనమాట. రాహుల్ కాలేజీకి వెళ్ళినట్టయితే ఇంకా పొద్దున్నే అయితే లంచ్ ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా రాహుల్ కూడా కొంచెం నీరసంగా ఉందని చెప్పి కాలేజీకి ఇంకా ఇవాళ కూడా వెళ్ళననేసి అన్నాడు. వెళ్ళట్లేదు కదా అని చెప్పి ఇంకా నెమ్మదిగా లంచ్ ప్రిపేర్ చేయొచ్చులే అనేసి అని ఇంకా కొంచెం లేట్గానే అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు కూడాను ఇందులోని కొంచెం ఆనపకాయ, టమాటా కూడా వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి అయితే ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి ఇనిపేసుకొని ఇంక ఇక్కడైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. నైట్ రైస్ ఉంది కదా, అందులోని పెరుగు వేసి ఇంకా దేవికి అయితే పెట్టేశాను. పెద్ద టిఫిన్ల కోసం అయితే చూడరండి, టిఫిన్ చేసినప్పుడు టిఫిన్లు తింటారు. ఎప్పుడైనా కుదరకపోతే పెరుగన్నం పెట్టేసినా పెరుగన్నమైనా తినేస్తారనమాట. ఇంకా దేవికి ఎలాగో పెరుగన్నం పెట్టేశాను కదా, రాహుల్ ఇంకా సెలవు కాబట్టి కొంచెం లేట్గానే లెగుస్తాడు. ఇంకా వాళ్ళు లేచేలోపు ఈ లంచ్ కూడా రెడీ అయిపోతుంది కాబట్టి కొంచెం రైస్ అయితే తినేస్తాడు. ఇంకా నేనేంటంటే గుడికి వెళ్దామని చెప్పి ఇంకా లంచ్ అయితే త్వరగానే రెడీ చేసేస్తున్నాను అనమాట. గుడికి వెళ్ళి వచ్చా చేద్దాం అనుకుంటున్నాను కానీ కొంచెం జనాలు ఎక్కువ ఉండటం వల్ల లేట్ అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వంట చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా అందుకే మళ్ళీ ఏ టైం అవుద్దో తెలియదు కదా అని చెప్పి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి దేవికి అయితే క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇంకా దేవి కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా దేవి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. అంటే మా ఊరు నుంచి ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలోని వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. అక్కడ ఆ స్వామి నిదర్శనం ఎక్కువ అనేసి అని అంటారనమాట. అంటే గుడి కట్టి విగ్రహాన్ని నిలబెడతారు కదా, అలా కాకుండా ఈ విగ్రహాలు ఇక్కడ వెలసినయేనంటండి, స్వయంభువు అంటారు కదా. అయితే అనుకున్నవి కూడా జరుగుతాయి అనేసి అని అన్నారనమాట. ఇంకా వెళ్దామని చెప్పి వచ్చాము. ఇంకా దారిలోనైతే వాసుదేవుని గుడికి అయితే వెళ్ళాము. ఇంకా తర్వాత ఇదైతే శివాలయం అనమాట. పక్కనే పక్క పక్కనే గుళ్ళు అనమాట. ఇంక ఈ శివాలయంలో కూడాను చక్కగా దేవుణ్ణి అయితే దర్శించుకున్నాను. ఈ కార్తీక మాసంలోని ఇప్పటికీ నేను నాలుగు శివలింగాలను అయితే దర్శించుకున్నాను.
ఇప్పుడు ఆ ఊరు ఎక్కడ ఏ రోజు?
ఇంకా పక్కనే వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వచ్చేసాము. ఇంకెక్కడైతే మేము లైన్లో నుంచున్నాము. ఇంకా ఇప్పుడు లైన్ అయితే కొంచెమే ఉందన్నమాట. జనాలు ఇప్పుడిప్పుడే పెరుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణులు ఈ కార్తీక మాసం వనభోజనాల కింద కూడా అన్నప్రసాదాలు పెడుతున్నారు. ఇంకా మా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా మాది అయిపోయిన తర్వాత ఇంకా అసలు జనాలు అయితే ఇంకా చాలామంది వచ్చారనమాట. లైన్ కూడాను ఆ చివరి వరకు పెరిగిపోయింది. ఇంకెక్కడైతే అన్నప్రసాదాలు కూడా జరుగుతున్నాయి. ఏంటంటే దేవుడి సేవలోని ఇలా పాల్గొంటే మంచిది కాబట్టి ఇంకా కొంతసేపు నేను కూడా వడ్డించాను. ఇంకా తర్వాత మేము కూడా భోజనం చేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.